Welcome to S P R T family kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి బఠానీ తోటకూర అండి. ఈ బఠానీ తోటకూర రెసిపీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను ట్రై చేశాను. మనం అందరం కూడా తోటకూర కందిపప్పు, అలాగే తోటకూర శనగపప్పు, అలాగే తోటకూర పెసరపప్పు ఇట్లా వాడుతూ ఉంటాం రొటీన్గా. కానీ నేను ఈరోజు బఠానీతో డిఫరెంట్గా చేయాలని అనుకున్నాను. నేను ఎక్కడా చూడలేదు, ఎక్కడా వినలేదు. కానీ నాకెందుకో ఇలా అనిపించింది బఠానీతో చేయాలని. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. లేదా మీరు ఒకసారి ట్రై చేయండి, అది ఎలా వచ్చిందో కూడా మీకు కుదిరితే మరొకసారి ట్రై చేసుకోవడానికి, మరి ఇంకొకసారి మనం వండుకోవడానికి బాగా ఉంటుంది. దీనికి కావాల్సిన మొట్టమొదటిసారిగా మనం ఒకరోజు నైటు ముందు ముందు రోజు నైటు మనం రేపు చేస్తున్నాము అనగా ముందు రోజు నైటు మనకు కావలసిన బఠానీని తీసుకొని ఆ బఠానీని మనం వాటర్లో నానబెట్టుకుంటాం. నానబెట్టుకొని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టేసుకుంటాం. చూడండి, ఎంత గట్టిగా నొక్కినా కూడా రాళ్ళులాగా అలా గట్టిగా ఉంటాయి ఇవి. మనం అసలు వాటిని చూడలేము. ఆ తర్వాత తర్వాత రోజు మార్నింగు చూడండి, కలర్ మారిపోయినాయి, కొంచెం ఉబ్బుతాయి కూడా. అంటే మనం పావు కేజీ తీసుకున్నాం అనుకోండి అర కేజీ అంత అవుతాయి. అలాగే అర కేజీ తీసుకున్నాం అనుకోండి కేజీ, అలా డబుల్ అవుతాయండి. కానీ ఇప్పుడు కూడా మనం నొక్కి చూసినా అసలు గట్టిగానే ఉంటాయండి. అయితే మనం ఇంత గట్టిగా ఉన్నాయి ఎలా తినాలి అని అనుకుంటున్నారా? చూడండి, దీనికి మనం శుభ్రంగా వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్లో ముందుగా మనం ఈ బఠానీని అంతా వేసేస్తాం. తర్వాత రోజు మార్నింగ్ కూడా ఒకసారి కడుక్కోండి, ఎందుకు మంచిది. అయితే ఈ బఠానీలో కొద్దిగా వాటర్ వేసుకుంటామండి. ఈ వాటర్తో పాటు ఈ బఠానీతో పాటు మరి మనం ఫ్రెష్గా తెచ్చుకున్న ఒక రెండు కట్టలు మన తోటకూరని శుభ్రంగా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ తోటకూరని ఒకసారి శుభ్రంగా బాగు చేసుకోవాలి. చూడండి, బాగు చేసుకునే పద్ధతి కూడా రెండు మూడు సార్లు కడగండి. ఎందుకంటే ఈ తోటకూర ఆకుకూరలోకి ఎక్కువ మంది ఫెర్టిలైజర్స్ వాడుతూ ఉంటారు. ఇప్పుడున్న కాలంలో అది చాలా జరుగుతుంది. అందుకని మనం రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది డైరెక్ట్గా నేల నుంచి వాళ్ళు డైరెక్ట్గా పీకి మనకి తెచ్చేస్తూ ఉంటారు. మొదళ్ళకి మట్టి ఉంటుంది, లేకపోతే వాళ్ళు పీకేటప్పుడు కట్టల మధ్యలో కూడా మట్టి దూరుంటుంది. అందుకని డైరెక్ట్గా కట్ చేసి వెయ్యొద్దు. అది ఒక్కసారి రెండు సార్లు కాదు, ఒక్క మినిమం ఒక నాలుగైదు సార్లైనా సరే వాష్ చేయండి. చూడండి, నేను ఫస్ట్ టైం టూ టైమ్స్ కడిగినా కూడా ఎలా వస్తుందో, ఎంత జిగురుగా ఉంటుందండి, అంత వేస్టేజ్ వస్తుంది. కలర్ కూడా చూడండి, వాటర్ ఎలా మారిపోయిందో. ఫ్రెష్ వాటర్ వేసినా చాలా అంటే చాలా డస్ట్ వస్తుంది, మట్టి కూడా ఉంటుంది. అందుకోసం మీరు శుభ్రంగా ఉండాలి. కొత్తిమీర అయినా, ఏ ఆకుకూర అయినా, ఏ కూరగాయ అయినా, అంటే ఈ ఆకు కూరగాయల కంటే ఈ ఆకుకూరల్లో ఈ భూమిలోంచి వస్తాయి కాబట్టి మొదలతో ఎక్కువ మట్టి చూపిస్తున్నాను చూడండి. అలాగా మనం బాగా వాష్ చేసుకోండి. ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆరనివ్వండి. అంటే నీళ్ళంతా పోయేలాగా జాలీలున్న ఏదైనా ఒక ట్రైన్ తీసుకొని అందులో వెయ్యండి. ఆ తర్వాత ఈ మనం ముందుగా బఠానీని నానబెట్టాం కదా, బఠానీని వేసాం కదా మీ కుక్కర్లో, అదే కుక్కర్లో మనం శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూరను కూడా ఈ కుక్కర్లో వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి, మనకి ఆల్రెడీ వాటర్ సరిపోయింది అనుకోండి క్వాంటిటీ, ఇంకా వాటర్ వేయొద్దు. ఎందుకంటే తోటకూరకి పెద్దగా వాటర్ ఏమీ పడదు, ఓన్లీ బఠానీ ఉడికితే చాలు. తోటకూరకు ఆల్రెడీ వాటర్ ఉంటుంది. మనం ఇందాక కొద్దిగా వాటర్ వేసాం బఠానీకి, ఆ బఠానీ వేసుకున్న వాటర్తోనే మొత్తం అంతా కూడా ఉడికిపోతుంది. చూడండి, ఒకసారి కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ రానివ్వండి. ఒకటి రెండు సరిపోవండి. ఒకటి రెండు అంటే మళ్ళా బఠానీ అలాగే ఉంటుంది, మనం అనుకున్న విధిగా రాదు. ఒక నాలుగు ఐదు వేయించా వేసామనుకోండి చాలా బాగా వస్తుంది. అయితే ఈలోపు మనం నెక్స్ట్ ప్రిపేర్ చేసుకోవాల్సినవి రెండు ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిరపకాయలు, టమాటో, కొత్తిమీర. ఇది మన ఫేవరెట్ కరివేపాకు ఎండిపోయిందండి. కానీ కరివేపాకు ఎండిపోయినా పచ్చిగా ఉన్నా దాని ఫ్లేవర్ ఎక్కడికి పోదు, అంటే ఫ్రెష్గా ఉంటే ఒకలా ఉంటుంది. చూడండి, ఇప్పుడు దాకా చూపించిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటా, కొత్తిమీరని మనం కట్ చేసేసి ఒక దగ్గర పెట్టుకుంటాం. అయితే ఈలోపు నాలుగైదు విజిల్స్ వస్తున్నప్పుడు చూపిస్తున్నానండి. విజిల్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు కొంచెం దూరంగా ఉండండి కుక్కర్కి, ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో అందుకోసమండి. కుక్కర్ ఐదు విజిల్స్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత తీసి చూస్తే చూడండి, మనం చాలా తక్కువ వాటర్ వేసినా ఇంకా కొంచెంగా వాటర్ ఉంటుంది. మనకి బఠానీ ఉడికిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకి తోటకూర చాలా సింపుల్గా ఉడికిపోతుంది. మనం చెక్ చేసుకోవాల్సిందల్లా బఠానీ. చూడండి, నేను ఇలా ఒక చేత్తో నొక్కితే బఠానీ అంతా ఎలాగా చిదిమిపోతుందో, అంటే బాగా మెత్తగా ఉడికింది అదండి, అలా ఉడికిందని అర్థం. అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్ మొదలెట్టేద్దాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, కూరలోకి వెళ్ళిపోతాం. ముందుగా స్టవ్ వెలిగించాం. స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి ఒకటి పెట్టాం. దాంట్లో ఈ కడాయి కొంచెం వేడవగానే మన దగ్గర ఉన్న ఆయిల్ కొద్దిగా తీసుకొని, మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, మీడియంగా వేసుకోండి కూరకు సరిపడగా. ఎక్కువైనా బాగోదు, తక్కువైతే అస్సలు బాగోదండి. ఇందులో కొంచెం మనం మసాలా అలాంటివి కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం ఒక రవ్వ ఎక్కువనే ఉండాలి. ముందుగా మనం ఎప్పుడు వేసేది జీలకర్ర అండి. ఆ జీలకర్ర కూడా వేసేసాం. చూడండి, జీలకర్ర ఎప్పుడు కూడా ప్రతి కూరలో ముందుగా వేసుకుంటాం. ఇది మనకి అరుగుదలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తుందని మనం జీరాను వాడుతున్నాం. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా మనం ఆ జీరా వేసిన దగ్గరే వేసేసాం. ఈ మొత్తం మూడింటి కాంబినేషన్ని కలుపుతూ ఉంటామండి. ఈలోపు మన ఫేవరెట్ కరివేపాకు అనుకున్నాం కదండి, దాన్ని ఎండిపోయింది, అది ఒకసారి నొక్కేసాం అనుకోండి మొత్తం అందులో పడిపోద్దని మొత్తం నొక్కేసాను. కొంచెం కాడలు ఏమన్నా లేకుండా చేసేసి కరివేపాకును కూడా వేసేసామండి. ఈ కరివేపాకును వేయడం వల్ల స్మెల్ బాగుంటుందండి. ఫస్ట్ కూర అయినా టేస్టు, అలాగే ఏ రెసిపీ అయినా మనం చేస్తే కరివేపాకుతో అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలండి. మీకు ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గితే కూర అంత టేస్ట్ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఉల్లిపాయలు మగ్గకుండా కూర చేసామో ఆ కూరకి టేస్ట్ ఉండదు. అలాగే ఈ ఉల్లిపాయలు కసకసమని మనకి నోటికి తగులుతూ ఉంటాయి, అలాగే పిల్లలకి తగులుతూ ఉంటే తీసేస్తారు. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి, ఎందుకంటే పసుపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి కూరలో. మనకి అన్ని విధాలా కూడా సర్వరోగ నిరోధకంలా పనిచేస్తుంది ఈ టర్మరిక్ అనేది. ఈ టర్మరిక్ పసుపు అనేది మన కూరల్లో వాడడం వల్ల చాలా మంచిది. ఇందులో మనం పసుపు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్గా కూడా చెప్పుకోవచ్చు. ప్రతి కూరలో కూడా ఉంటుందండి, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏటిల్లోనైనా. చూడండి, ఒకసారి మూత పెట్టుకున్నాం. ఒక త్రీ మినిట్స్ మనం మూత పెట్టుకొని అలాగే ఉంచుకుంటే ఉల్లిపాయలన్నీ బాగా దగ్గరగా మగ్గుతాయండి. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా నేను ఒక టూ మినిట్స్కే తీసేసాను. మీరు కావాలంటే ఒక త్రీ మినిట్స్ ఉంచుకోవచ్చు, మళ్ళీ కావాలనుకుంటే పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. మనం ఎప్పటికీ ఉల్లిపాయలు మాత్రం మరవకూడదని, కూర చేయగానే ఉల్లిపాయ అంతా కూడా బాగా మగ్గాలి. అలా మగ్గినప్పుడు మాత్రమే మన కూర చాలా బాగుంటుందని అర్థం. ఇప్పుడు నేను చూడండి మొత్తం మగ్గింది ఉల్లిపాయ. అయితే ఈలోపు మనం ఏం చేస్తామంటే కుక్కర్లో మనం ఇందాక బఠానీ తోటకూరని మనం ఉడకబెట్టాం కదండి, దాన్ని అంతా కూడా ఒక ప్లేట్లో తీసుకుంటాము. ఇది ఈ చేయాల్సిన పని అండి. ఈలోపు మనకి అక్కడ ఉల్లిపాయలు ఇంకా బాగా మగ్గుతాయి. అయితే చూడండి, ఉల్లిపాయలన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. మనం ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయినాయి. అలా మగ్గిపోయిన ఉల్లిపాయలని ఒకసారి చెక్ చేసుకుంటే మంచి బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా బ్రౌన్ కలర్లో రాగానే మనం కొంచెం స్టవ్ని సిమ్లోకి ఫార్వర్డ్ చేసుకొని ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఇదంతా కూడా కర్రీ చాలా డిఫరెంట్గా ఉంటుందండి. నేను కూడా మొట్టమొదటిసారిగా చూస్తున్నాను, చేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయల కింద పైన బఠానీ మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి, కొ మన తోటకూర. ఈ తోటకూర బఠానీని ఇందులోకి పంపేస్తామండి. వాటర్ లేకుండా చేసిన తర్వాత వెయ్యాలి. అలా వేయడం వల్ల ఈ బఠానీ తోటకూర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయండి. ఆ ఫ్రై అయ్యే వరకు కూడా మనం కొంచెం అలా టూ మినిట్స్కి త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలండి.
అందరికీ ఒక విన్నపం అండి, నా ఛానల్ని ముందుగా ఎవరైనా చూస్తున్నట్టయితే, నా నా వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే మీరు ఆ వీడియోస్ని చూసి ఎవరికైనా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ముందుగా మీకు అనుకున్నట్టుగా నా వీడియోలు వచ్చినట్టయితే నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. ఒకవేళ ముందుగా నేను ఆ వీడియోలు SPRT వాళ్ళు వీడియోలు నేను చూడాలి అని అనుకుంటే అవి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు చేరుతాయి. అందుకోసం ఆ బెల్ ఐకాన్ కూడా మీరు ఒకసారి క్లిక్ చేయండి. లేదు మాకు వద్దు ఆ వీడియోలు ఎప్పుడొచ్చినా అప్పుడు చూద్దాం అనుకుంటే మాత్రం అది కూడా మీరు స్కిప్ చేయొచ్చు. కానీ తప్పకుండా ఒకసారి నా వీడియోస్ని చూసి ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి. అది నా కోరికండి. చూడండి, తోటకూర అలా బఠానీ కూడా బాగా దగ్గరికి అయిపోయినాయి. ఈలోపు మనం నిన్న మొన్న మటన్ కర్రీ చేసుకున్నప్పుడు అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మసాలా కొద్దిగా వేసుకున్నామండి. దాన్ని ఆయిల్లో జస్ట్ అలా ఫ్రై చేయండి. మధ్యలో ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్లో ఫ్రై చేసేసి మొత్తం కూర అంతటికి కూడా అంటుకునేలాగా కొంచెం ఒకసారి బాగా కలపండి. అలా కలపడం వల్ల ప్రతి గింజకు ఆ బఠానీకి అలాగే తోటకూర మనం వేసిన తోటకూరకి బాగా అంటుకొని బాగా మగ్గుతుందండి. ఈలోపు మీరు కావాలంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవచ్చు, లేదనుకుంటే వెంటనే కారాన్ని వేసుకోవచ్చండి. ఈ కారం కూడా కొద్దిగా ఒక్క రవ్వ అంత కారాన్ని కొద్దిగా ఎక్కువ వేయ ఎక్కువ వేయండి, ఎందుకంటే ఇది స్పైసీగా ఉండాలి, మనం మసాలా వేసాం కాబట్టి. లేదు మామూలు కర్రీలాగా చేసుకోవాలనుకుంటే మసాలా వేయకుండా ఉంటే కొంచెం తక్కువ వేసుకొని నీళ్ళు పోసేసుకొని ఉడకబెట్టేసుకొని కొంచెం దగ్గరికి అయిన తర్వాత తీసేసుకొని తినేయచ్చు. కానీ ఇది డిఫరెంట్గా ఉండాలి, మంచి టేస్ట్ ఉండాలి అనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్గా దీన్ని ఒకసారి చూడండి, చెయ్యండి, మీకు కూడా నచ్చుద్ది. బాగా దగ్గరికి అయింది. నేను ఒకసారి మూత పెడుతున్నాను. మూత పెట్టి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉంచేస్తే కూర అంతా కూడా ఈ కారం కూడా బాగా కూరకి పడుకుంటుంది, పట్టుకుంటుంది. అయితే ఇప్పుడు నేను మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కారం అంతా కూడా బాగా వేగింది ఆయిల్లో. ఆయిల్లో వేగిన కారం తర్వాత ఇందులో మనం మర్చిపోయింది ఏంటంటే సాల్ట్ అండి. సాల్ట్ అసలు మనం ఈ పాటికి వేసి ఉండాలి, కానీ ఈరోజు కొంచెం సాల్ట్ని మర్చిపోయాం. ఇప్పుడు సాల్ట్ని కూడా యాడ్ చేసేస్తున్నాం. సాల్ట్ని కూడా యాడ్ చేసేసాము. యాడ్ చేసేసి మొత్తం కర్రీ అంతా కలిసేలాగా సాల్ట్ అంతా కూడా ప్రతి కూరకి కూడా మొత్తం ముట్టుకునేలాగా మనం కలపాలి. ఈ ప్రాసెస్ మాత్రం చేస్తే ఈ కూర చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేస్తారు అని భావిస్తున్నాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా మనం కర్రీలో వేసేస్తాం.
వేసేసి టమాటాలు కూడా బాగా మగ్గాలండి, కూరతో పాటు బాగా మగ్గాలి. మనం వేసిన బఠానీ, తోటకూర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా, పసుపు ఇవన్నీ వేసాం కదా, ఇవన్నీ కూడా ఈ టమాటాలతో బాగా మిక్స్ అయ్యి బాగా మగ్గితే కూర ఇలా కూడా డైరెక్ట్గా టమాటాలు మగ్గిన తర్వాత దించేసుకొని తినేయచ్చు, ఫ్రైలా ఉంటుంది. కానీ మనం కూరగా చేస్తున్నాం కాబట్టి మనం దీంట్లో కొంచెం వాటర్ కూడా వేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం కూర అన్నం ఇంకోటి ఇలా ఫ్రై చేసేసి అలా దించుకుంటే పొడి పొడిలాడుతుంటుంది. మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టాం, మళ్ళీ వన్ మినిట్ ఆ టూ మినిట్ చెక్ చేసుకొని మళ్ళీ టమాటా అంతా మగ్గిందా లేదో చూసుకొని ఒక్కసారి మూత తీసి కలుపుకుంటున్నాం. అలా కలుపుకుంటూ ఈ ప్రాసెస్ని ముందుకు వెళ్ళిస్తూ ఉంటే అయితే మనం ముందుగా ఒకసారి ఇందాక మనం బఠానీ తోటకూరని తీసేసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని అలాగే అట్టే పెట్టుకొని ఈ టమాటా అంతా మగ్గిన తర్వాత ఈ వాటర్ని మనం అంతా పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా మనం ఈ కర్రీలో వేయాలి. దీనికి బదులుగా అంటే వాటర్కి బదులుగా మనం దాన్ని యూజ్ చేస్తాం అనమాట, అంతే తప్ప వేరే ఏం లేదు. ఒకవేళ అది మనకు వద్దు అనుకుంటే, ఎందుకంటే అది బఠానీ తోటకూరతో బాగా మనం కుక్కర్ పెట్టాం కాబట్టి అదే వాటర్ని ఇందులో వేడి చే ఇందులో వేసేస్తున్నాం. లేదు అలా వద్దు అనుకుంటే మామూలు వాటర్ అయినా మీరు వేసుకోవచ్చు, అది ఎవరి మీ చాయిస్ అంటే అది మీకే వదిలేస్తున్నాను. అది మీరు ఎలా నచ్చితే అలా చేయొచ్చు. కారం వేసేసాం, ఉప్పు వేసేసాం, అల్లం మన పే మసాలా వేసాం, తర్వాత కొద్దిగా వాటర్ కూడా వేసాం. ఈ వాటర్ అంతా కూడా చూడండి ఎలా ఉందో కూర. ఇలా వాటర్ బాగా మరిగిన వాటర్ కాబట్టి ఇలాగ దగ్గరగా కొంచెం పులుసులా కావాలనుకునే వాళ్ళు దీంట్లో కొంచెం చింతపండు పులుసు లేకపోతే నిమ్మకాయ పిండుకొని మనం కర్రీగా వాడేసుకోవచ్చు. కానీ ఇంకా కొంచెం దగ్గరగా అవ్వాలని నేను ఉద్దేశంతో ఏం చేస్తున్నానంటే ఇంకొక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మూత పెట్టి చెక్ చేసుకొని తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా కూడా కొద్దిగా కొద్దిగా దానికి ఇంకుతుంది, మన కూరకంతా కూడా ఇంకిపోయి దగ్గరగా ప దగ్గర పడుతుంది. ఈ దగ్గర పడినప్పుడు ఈ ప్రాసెస్లో మీకు త్రీ ఫోర్ స్టేజెస్లో మీరు ఎప్పుడైనా దించేసుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు వేసేసాం, కారం వేసేసాం, టమాటా వేసేసాం, అలాగే మనకి మసాలా కూడా వేసేసాం, ఇంకేమీ మనకు అవసరం లేదనుకుంటే ఇప్పుడు ఆన్ the spot దించేసుకొని మనం సర్వ్ చేసుకొని తినేయచ్చు. కానీ అది మనకి రెసిపీలాగా ఉండదు కాబట్టి కొద్దిగా మనకి మిగిలిన మసాలా ఉంటే ఆ మసాలాని కూడా వాటర్ దగ్గర కొంచెం వాటర్ కలిపి దాంట్లో వేసేసాం అనుకోండి, మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మసాలా ఇది ఒక మసాలా కర్రీలాగా అంటే బఠానీ తోటకూర మసాలా కర్రీలా తయారవుతుంది. అసలు ఊహించలేని రేంజ్లో వస్తుందండి. ఒకసారి ఇప్పుడు మనం ఉప్పు కారం అలాంటి ఏదన్నా పులుపు అలాంటివి ఏమన్నా చెక్ చేసేసుకోవాలంటే ఇప్పుడే చెక్ చేసేసుకోవచ్చు. చెక్ చేసేసుకొని దాన్ని అంతా కూడా చిన్నది ఇంకా దగ్గరగా అవ్వాలనుకుంటున్నాను నేను. మీరు కావాలంటే నేను చెప్పినట్టు త్రీ ఫోర్ స్టేజెస్లో మీరు ఎప్పుడైనా దించుకోవచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టిన అదే మిక్సీ ఆ కుక్కర్లో వేసుకున్న బఠానీ కాబట్టి ఉడికిపోయి ఉంటుంది, అలాగే తోటకూర విడిపోయి ఉంటుంది. చివరిగా కొత్తిమీరని గార్నిష్ చేస్తున్నాం. గార్నిష్ అంటే కాదండి, కూరలోనే వేసేస్తున్నాం, గార్నిష్ ఏం అవసరం లేదు. కొత్తిమీర వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత మనం ధనియాల పౌడర్ అండి. ఇది మా ఫ్రెండ్ భీమ్ కుమార్ అనే ఒక ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. అప్పుడు మేము క్లా అందరం కూడా రూమ్మేట్స్లో ఉన్నప్పుడు వీడు వాడి చివరిలో ఖచ్చితంగా మసాలా ఇది వేసేవాడు. ఏంటది మన ఇది ధనియాల పౌడరు. ఆ ధనియాల పౌడర్ అలవాటు మాకు నాకు కూడా వచ్చింది ఇప్పటి వరకు. అప్పుడు తను కర్రీ చేస్తుంటే ఆ ధనియాల పౌడర్ వల్ల మాకు టేస్ట్గా అనిపించేది. అప్పుడు ఆ టైం నుంచి ఇప్పుడు నేను కూడా అది అలవాటు చేసుకొని కొద్దిగా అలవాటు చేయడం వల్ల అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, ఇలా మధ్యలోకి ఇలా లాగినప్పుడు మనకు ఆయిల్ ఎప్పుడైతే స్ప్రే వచ్చే రిలీజ్ అవుతుందో మన కర్రీ తయారైపోయినట్టే. ఇంతేనండి. చూడండి ఆయిల్ ఎలా వచ్చేసిందో వస్తుందో చూడండి. ఇప్పటి వరకు మనం కదుపుతుంటే అసలు మనకు వాటర్ అనేది స్ప్రెడ్ అయిపోయేది. ఇప్పుడు మన కూర అంతా తయారైపోయిందండి. ఇంక దించేసుకోవడం, తినేయడమే ఆలస్యం. అందరికీ కూడా ధన్యవాదాలండి. నా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు అనుకున్నాను, చివరికి ట్వంటీ ఎయిట్ మెంబర్స్ పెరిగారు. Thank you very much అండి. Thank you, thank you.